Canadaలో కూరగాయల రేట్లు చూస్తే మీరు షాక్ అవుతారు. నేను వచ్చేసి ఒక గ్రాసరీ స్టోర్లో ఉన్నా అనమాట. ఇక్కడ నాకు బెండకాయలు కనిపించాయి. ఇవి జస్ట్ 100 గ్రామ్స్ అనమాట. అది వచ్చేసి $7 పడుతుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో 440 రూపాయలు అనమాట. ఒక 100 గ్రాములు ఇంత కాస్ట్ అవుతున్నాయి. అండ్ అందులోనూ అసలు ఇవి ఎట్టు సరిపోవు. ఇవనే కాదు, ఇంకా మనకి చాలా వెరైటీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి మన ఇండియన్ వెజిటేబుల్స్. నాకైతే ఇక్కడ కాకరకాయలు కూడా కనిపించాయి. కాకపోతే కొంచెం వెరైటీగా అనిపించింది. ములక్కాయలు కూడా ఉన్నాయి. అండ్ లేనిదంటూ ఏది లేదు, బట్ ఉన్నవి మాత్రం చాలా కాస్ట్లీ అనిపిస్తున్నాయి. ఇది చూసారా, పీల్డ్ గార్లిక్. మనం ఒలుచుకొని ఏం చేసుకుంటాంలే, టైం వేస్ట్ అని చెప్పి వాళ్ళే మొత్తం పీల్ చేసేసి పెట్టారు. నాకు ఇక్కడ వింతగా వాటర్ మెలన్స్ కూడా కనిపించాయి. ఇది వచ్చేసి $8 అనమాట. అదే మన ఇండియన్ కరెన్సీలో క్యాలిక్యులేట్ చేస్తే 500 దాకా పడుతుంది ఒక్కటి. త్వరలోనే నా గ్రాసరీ షాపింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయబోతున్నాను. అవన్నీ చూడాలి అనుకుంటే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోస్ అన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి.